నమస్తే అందరికీ, good morning. Welcome to P J digital news. March ఇరవై ఆరుకు సంబంధించి ప్రధాన వార్తలు ఏమున్నాయో ఈరోజు చూద్దాం రండి. ఈనాడుతో మొదలు పెట్టుకుందాం. స్పీకర్కు హైకోర్టు గడువు విధించవచ్చా? ఈ అంశాన్ని నిర్ధారించడం వరకే మేం పరిమితం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై జస్టిస్ బిఆర్ గవాయ్. సో రాష్ట్రంలోనైతే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి అయితే చర్చనీయాంశంగా మారింది. అటు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నుంచి దాదాపు పది మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి చేరడంతో బీఆర్ఎస్ నేతలంతా కూడా కోర్టులో పిటిషన్ వేసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు నిన్న విచారణ చేపట్టింది. సో అందులో పూర్తి స్థాయిలో మేము ఇన్వాల్వ్ కాలేము, కేవలం గడువు విధించ విధించవచ్చా లేదా అన్న విషయం మాత్రమే పరిగణలోకి తీసుకొని విచారణ అయితే చేస్తామన్నట్లుగా కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ఒక పార్టీ ఎమ్మెల్యే మరో పార్టీ నుంచి లోక్సభకు పోటీ చేయడంపై నిర్ణయం తీసుకోవాల్సింది శాసనసభ నేతనేనని వ్యాఖ్య. కోర్టుల చేతులు కట్టేయలేరన్న ప్రాథమిక అభిప్రాయానికి వచ్చినట్లు వెల్లడి. భారత నుంచి కాంగ్రెస్లోకి మారిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విచారణకు సంబంధించి నాలుగు వారాల్లోపు షెడ్యూల్ ఖరారు చేయాలని తెలంగాణ హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం శాసనసభ స్పీకర్కు ఉత్తర్వులు జారీ చేయడం రాజ్యాంగబద్ధమా కాదా అన్న అంశం వరకే తాము ఈ కేసును విచారిస్తామని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవై స్పష్టం చేశారు. సో చూడొచ్చు, ఈ అసలు స్పీకర్ గడువుకు సంబంధించి మాత్రమే మేము విచారణ చేస్తాము, అంతకు మించి ఇన్వాల్వ్ కారాదు అన్న విషయాలనైతే సుప్రీంకోర్టు నిన్న చెప్పడం జరిగింది. స్పీకర్ తన అధికారాలను వినియో వినియోగించకపోవడమే సమస్యకు మూల కారణమంటున్నందున మేము ఆ విషయాల్ని తేల్చడం వరకే పరిమితమవుతాం. ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద అధికారాలను ఉపయోగించి హైకోర్టు ఇందులో ఉత్తర్వులు జారీ చేయొచ్చా, స్పీకర్ తన విధులను నిర్వర్తించలేనప్పుడు నిర్దిష్ట గడువులోగా చట్ట ప్రకారం నడుచుకోవాలని ఆదేశించవచ్చా అన్న వరకే మేము విచారిస్తాం, జస్టిస్ బిఆర్ గవై. సో చూడొచ్చు, పార్టీ ఫిరాయింపుల విషయాలైతే రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి పొందుపరచడం జరిగింది. సో ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి అసలు ఏంటి ఏంది అన్న విషయాలపై నేను ఒక స్పెషల్ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను మీకోసం. ఈరోజు లేదా రే రేపైతే అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇవైతే చూడొచ్చు మనం. సో నెక్స్ట్ వేరే వార్తలు చూస్తే, యాభై వేల లోపు యూనిట్లకు వంద శాతం సబ్సిడీ. సో రాజీవ్ యువ వికాసానికి సంబంధించి మరో కీలక ప్రకటన అని చెప్పొచ్చు. ఇది విధి విధానాలపై అయితే ఉత్తర్వులు జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వం. చూ చూద్దాం ఒకసారి. లక్ష నుంచి రెండు లక్షల వరకు ఎనభై శాతం, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు డెబ్బై శాతం రాయితీ, కుటుంబంలో ఒకరికే వర్తింపు, రాజీవ్ యువ వికాసం పథకం విధి విధానాల జారీ. సో చూడొచ్చు, యాభై వేల వరకు ఉంటే మొత్తం పూర్తి స్థాయిలో వంద శాతం రాయితీ, ఎట్లాంటి డబ్బులు కూడా కట్టాల్సిన అవసరం లేదు. అట్లాగే యాభై వేల నుంచి లక్ష నుంచి రెండు లక్షల వరకు అయితే ఎనభై శాతం ఎనభై శాతం సబ్సిడీ, ఇరవై శాతం కట్టుకోవాల్సి ఉంటుంది. అట్లాగే రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అయితే డెబ్బై శాతం రాయితీ అయితే ఉండనుంది. సో విధి విధానాలు ఏంటో ఒకసారి చూద్దాం.
రాజీవ్ యువ వికాసం పథకం కింద జిల్లాల్లో S C, S T, B C minority, E B C జనాభా ప్రాతిపదికన యూనిట్లు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈబీసీ కూడా అవకాశం కల్పించింది, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి కూడా. జిల్లాలకు కేటాయించిన లక్ష్యాలను కలెక్టర్లు సంబంధిత మండలాలు, మున్సిపాలిటీల్లోని సంక్షేమ వర్గాల జనాభా మేరకే యూనిట్లు మంజూరు చేయనున్నారు. మిగతా ఐదో పేజీలో చూసుకుందాం. యాభై వేల విలువైన యూనిట్కు నూరు శాతం రాయితీ ఇవ్వనుంది. జిల్లా మంత్రి అనుమతితో కలెక్టరు అర్హుల తుది ఎంపికలు పూర్తి చేయాలని పేర్కొంది. ఈ పథకం విధి విధానాలను ప్రభుత్వం మంగళవారం అనగా నిన్న ప్రకటించింది. ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. సంక్షేమ కార్పొరేషన్లు ఆమోదించిన కార్యాచరణ ప్రణాళిక ప్రకారం లక్ష్యాలను జిల్లా కలెక్టర్లకు పంపిస్తామని ప్రభుత్వం తెలిపింది. అర్హులైన యువత తెలంగాణ ఓబీఎంఎంఎస్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేయాలని సూచించింది. మండల స్థాయిలో ఎంపీడీఓ, జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీల ద్వారా అర్హుల ఎంపిక జరుగుతుంది. సో మండల స్థాయిలో ఎంపీడీఓ అధికారులు, అదేవిధంగా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనైతే ఎంపికలు జరగనున్నట్లు కూడా ఈ విధి విధానాల్లో పేర్కొన్నారు. ఈబీసీ వర్గాలకు యువ వికాసం ఆన్లైన్ దరఖాస్తును సంక్షేమ శాఖలు అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఆ విధి విధానాలు ఒకసారి చూద్దాం. వచ్చే ఐదేళ్ల వ్యవధిలో కుటుంబం నుంచి ఒకరికే స్వయం ఉపాధి పథకం మంజూరు చేస్తారు. కేవలం ఒకరికి మాత్రమే ఈ స్వయం ఉపాధి అవకాశం. కుటుంబంలో ఒక నిరుద్యోగి ఉంటే ఒకరు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు, వారికి మాత్రమే అర్హులుగా పేర్కొంటారు. మొత్తం యూనిట్లలో ఇరవై ఐదు శాతం మహిళలకు కేటాయిస్తారు. ఒంటరి వితంతు మహిళలకు ప్రాధాన్యం, దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు. తెలంగాణ ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ పోరాటంలో పాల్గొన్న కుటుంబాల వారికి, స్వయం ఉపాధిలో నైపుణ్యాలు ఉన్న వారికి ప్రాధాన్యం. సో చూడొచ్చు, మహిళలకు ఇరవై ఐదు శాతము, వితంతు మహిళలకు మాత్రం వితంతు మహిళలకు ప్రాధాన్యము, మహిళలకు ఇరవై ఐదు శాతము, అదేవిధంగా దివ్యాంగులకు ఐదు శాతము, ఉద్యమము ఎస్సీ వర్గీకరణలో పాల్గొన్న వారికి అయితే కొంచెం ప్రాధాన్యత ఇవ్వనున్నట్లుగా చెప్పారు. ఓబీఎంఎంఎస్లో పూర్తి చేసిన దరఖాస్తును అర్జీదారు డౌన్లోడ్ చేసుకుని సంబంధిత పత్రాలను జత చేసి ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు, జోనల్ కమిషనర్ల కార్యాలయంలో అందజేయాలి. సో దరఖాస్తు చేసుకున్న తర్వాత హార్డ్ కాపీస్ అన్నీ కూడా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం, గ్రామీణ ప్రాంతం అయితే ఎంపీడీఓ కార్యాలయాలు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే మున్సిపాలిటీలోనైతే సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో వచ్చే నెల ఏప్రిల్ ఐదవ తేదీ వరకు అయితే ఈ దరఖాస్తు ప్రక్రియ ముగుస్తుంది. ఆలోపు దరఖాస్తు చేసుకొని పత్రాలు అయితే సమర్పించాల్సి ఉంటుంది. సో దాని తర్వాత ఎంపిక ప్రక్రియనైతే ప్రారంభమవుతుంది. అసహాయక వర్గాలకు లక్ష వరకు నూరు శాతం రాయితీతో యూనిట్లు మంజూరవుతాయి. సూక్ష్మ నీటిపార నీటిపారుదల ప్రాజెక్టులకు నూరు శాతం రాయితీ వర్తిస్తుంది. ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరు. ఎంపికైన వారికి వారం నుంచి పదిహేను రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తారు. అనంతరం యూనిట్లు మంజూరు చేసి అవసరమైన సహాయం చేస్తారు. సో చూడొచ్చు, ఒకే గ్రామంలో ఉదాహరణకు ఒక నిరుద్యోగి ఒక మీ సేవనో ఏదో పెట్టుకోవాలనుకుంటున్నాడు, ఇంకొక నిరుద్యోగి కూడా మీ సేవనో పెట్టుకోవాలనుకుంటున్నాడు. వాళ్ళిద్దరిది కూడా ఒకే గ్రామం. సో ఇద్దరికి కూడా అట్లా మంజూరు చేయడం కాదని చెప్పేసి ఉత్తర్వులో కూడా పేర్కొంటున్నారు. వేరువేరుగా ఉండాల్సి ఉంటుంది. సో అది గమనించాలి. ఎంపికైన వారికి వారం నుంచి పదిహేను రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తారు. అనంతరం యూనిట్లు మంజూరు చేసి అవసరమైన సహాయం చేస్తారు. యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత ఆరు నెలల నుంచి ఏడాది వరకు నిపుణులతో సాంకేతిక శిక్షణ సహాయాన్ని అందిస్తారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఐదు. అనంతరం ఆరు నుంచి ఇరవై వరకు మండల స్థాయి కమిటీలు అర్హుల ఎంపికలు పూర్తి చేసి జిల్లా స్థాయి కమిటీలకు జాబితాను అందజేస్తాయి. మండల స్థాయిలో ఎంపీడీఓ వీళ్ళంతా కమిటీలు కూడా జాబితాను ప్రిపేర్ చేసి వాళ్ళు జిల్లా స్థాయికి పంపిస్తారు. జిల్లా స్థాయిలో దాని తర్వాత అర్హులను ఎంపిక చేస్తారు. నెక్స్ట్ జూన్ రెండవ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగానైతే ఈ నగదునైతే అందజేస్తారు. జిల్లా స్థాయి కమిటీ ఈ జాబితాలను పరిశీలించి మే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మంజూరు చేస్తుంది. జూన్ రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు జారీ అవుతాయి. చూడొచ్చు. అర్హతలు చూసుకుందాం ఒకసారి. వ్యవసాయేతర పథకాలకు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుంచి యాభై ఐదేళ్ల మధ్య వయసు, వ్యవసాయ వ్యవసాయ ఆధారిత పథకాలకు ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాల వయసు ఉండాలి. సో వ్యవసాయేతర అంటే వ్యవసాయం కాకుండా ఇతర పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులకు వయసునైతే కనిష్ట వయసు ఇరవై ఒక సంవత్సరాలు, గరిష్టంగా యాభై ఐదు సంవత్సరాల వయసు వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయ పనులైతే ఇరవై ఒక సంవత్సరాలు కనీస వయసు, అరవై సంవత్సరాలు గరిష్ట వయసు అయితే పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ ఐదు లక్షలు, పట్టణాల్లో రెండు లక్షలు. దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు వివరాలు నమోదు చేయాలి. రేషన్ కార్డు లేకుంటే మీ సేవ కేంద్రం ద్వారా జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. సో చూడొచ్చు ఇక్కడ ఏ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఆదాయ ధృవీకర ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే సమర్పించవచ్చు అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి ఆన్లైన్ పోర్టల్లోనైతే రేషన్ కార్డునే ఎంపిక చేసుకోవాల్సిందిగా అక్కడ ఆప్షన్ కూడా చూపిస్తుంది. మరి దానికి సంబంధించి ఇంకేమైనా మార్చే అవకాశాలు ఉన్నాయేమో చూడొచ్చు, ఒకసారి చూద్దాం. మళ్ళీ అవసరమైన పత్రాలు ఏందేందో చూద్దాం. ఆధార్, రేషన్ కార్డ్ లేదా ఆదాయ ధృవీకరణ, కుల ధృవీకరణ, డ్రైవింగ్ లైసెన్సు, సదరం సర్టిఫికేటు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఈ డ్రైవింగ్ లైసెన్సు రవాణా పథకాలకు సంబంధించి, ట్రాన్స్పోర్టేషన్కు సంబంధించి ఏమైనా బిజినెస్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు లైసెన్స్ అయితే చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ దివ్యాంగులైతే వాళ్ళ సదరం సర్టిఫికేట్ కూడా చూపించాల్సి ఉంటుంది. దాంతోపాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఉండాలి. సో ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించి మరో కీలక ప్రకటన అని చెప్పొచ్చు. ఇవైతే విధి విధానాలు, ఉత్తర్వులు పూర్తి స్థాయిలోనైతే విడుదల చేసిన పరిస్థితి. సో ఇది.
సన్నబియ్యం ధరలు దిగొస్తున్నాయి. హోల్సేల్లో కిలోకు పది నుంచి పదిహేను తగ్గుదల. రాష్ట్రంలో సన్నాల సాగు భారీగా పెరగడమే కారణం. ఐదు వందల బోనస్తో సానుకూల ప్రభావం. సో చూడొచ్చు, సన్న సన్న బియ్యం ధరలు అయితే తగ్గొస్తున్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలో వరి సాగుపై ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించడం, సో అట్లా ఆ ఆ విషయాల్ని క్రోడీకరించుకుంటే దాని ద్వారానే తగ్గుదల అవుతున్నాయని కూడా చెప్పొచ్చు. రాష్ట్రంలో సన్నబియ్యం ధరలు దిగొస్తున్నాయి. వరి సన్న రకాల సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్వింటాకు ఐదు వందల బోనస్ ఇస్తుండడంతో వాటి సాగు ఉత్పత్తి భారీగా పెరిగింది. మార్కెట్లో సన్నబియ్యం సమృద్ధిగా దొరుకుతుండడంతో ధరలు గణనీయంగా తగ్గుతున్నాయి. ఒక్క తెలంగాణలోనే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనూ దీని ప్రభావం పడిందని బియ్యం ఎగుమతిదారులు చెబుతున్నారు. బోనస్కు ముందు రాష్ట్రంలో ప్రీమియం రకం సన్న బియ్యం ధరలు కిలో అరవై నుంచి డెబ్బై వరకు ఉండేవి. ప్రస్తుతం యాభై నుంచి యాభై ఐదు లభిస్తున్నాయి. సో బోనస్ ప్రకటించక ముందు కిలో సన్నబియ్యము అరవై నుంచి డెబ్బై రూపాయలు ఉంటే ప్రస్తుతం బోనస్ ప్రకటించిన తర్వాత ఎంత యాభై నుంచి యాభై ఐదుకు దిగి వచ్చినాయని చెప్పి కూడా. ఆ ఫైన్ రకం యాభై ఐదు నుంచి అరవై ఉండేవి, ఇప్పుడు నలభై మూడు నుంచి నలభై ఎనిమిదికి దొరుకుతున్నాయి. ఇవి హోల్సేల్ మార్కెట్ ధరలు. రకాన్ని బట్టి గతంలో కంటే కిలోకు పది నుంచి పదిహేను రూపాయలు తగ్గాయి. రిటైర్లు మాత్రం కిలో ఐదు నుంచి ఎనిమిది వరకే తగ్గిస్తున్నారు. చూడొచ్చు. బోనస్తో కలిపి రెండు వేల ఎనిమిది వందల ఇరవైకి కొనుగోలు. ధాన్యానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఇరవై, సాధారణ రకానికి రెండు వేల మూడు వందలు. తెలంగాణ ప్రభుత్వం సన్నధాన్యానికి ఐదు వందల బోనస్ కలిపి మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఇరవైకి రైతుల నుంచి కొనుగోలు చేసింది. సో రైతుల నుంచి అయితే వరి ధాన్యాన్ని అయితే కొనుగోలు చేసింది. సో ఈ మేరకు అయితే ధరలు అయితే తగ్గినాయి. సో ప్రసాదాలకు జీఎస్టీ మినహాయింపు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. సో ప్రసాదాల విషయాలను అయితే జీఎస్టీ వర్తింప చేయ చేయరు, దాని నుంచి అయితే మినహాయింపు అయితే ఇచ్చారు. ఇంక మిగతా వార్తలు ఏమైనా చూద్దాం ఒకసారి. పాఠశాల మూసివేతపై సభలో వాగ్వాదం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొత్తగా బడులను తెరుస్తామన్నారు కదా, మీరు వచ్చాక పంతొమ్మిది వందల పదమూడు ఎందుకు మూతపడ్డాయని ప్రశ్నించిన సబితా ఇంద్రారెడ్డి తీవ్ర అభ్యంతరం తెలిపిన మంత్రి శ్రీధర్ బాబు. సో నిన్ననైతే పాఠశాల మూసివేతలపై సభలోనైతే వాగ్వివాదాలు అయితే జరిగాయి. అటు ప్రతిపక్ష బీఆర్ఎస్ సభ్యులు కూడా దానిపై గళం వినిపించారు. పాఠశాలల మూత, ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అంశాలపై శాసనసభలో భారాస కాంగ్రెస్ సభ్యుల మధ్య మంగళవారం తీవ్ర వాగ్వాదం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పిల్లలు చేరలేదని చెబుతూ వెయ్యి తొమ్మిది వందల పదమూడు పాఠశాలలను మూసివేశారని, కేవలం పది మందిలోపే ఉన్నారనే సాకుతో మరో నాలుగు వేల స్కూళ్లను విద్యార్థులను ఇతర పాఠశాలలకు పంపాలని చూస్తున్నారని భారాస ఎమ్మెల్యే సబితా తొలుత ఆరోపించారు. విద్యాశాఖ పద్దుపై జరిగిన చర్చలో ఆమె మాట్లాడుతూ భారాస పాలనలో ఆరు వేల స్కూళ్లను మూసివేశారని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆరోపించారు. అధికారంలోకి రాగానే వాటిని తెరిపిస్తామన్నారు. వాటిలో ఎన్నింటిని తెరిపించారో చెప్పాలి. ప్రతి గ్రామ పంచాయతీలోనూ పాఠశాలలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు రెండు వందల యాభై ఏడు పంచాయతీల్లో పాఠశాలలు ఎందుకు లేవో వెల్లడించాలి. విద్యాశాఖ సీఎం వద్దే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది విద్యార్థుల సంఖ్య ఎందుకు తగ్గిందని ప్రశ్నించారు. సో విద్యపై విద్యాశాఖ పద్దుపై జరిగిన చర్చలో మాత్రము బా భారాస ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఈ విధంగానైతే చెప్పారు. గత వాళ్ళు బీఆర్ఎస్లో అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే కొన్ని ఆరోపణలు చేశారు. మూతపడిన స్కూళ్ళను అయితే మేము తెరిపిస్తాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడు ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని స్కూళ్ళు తెరిపించారని చెప్పి కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి చూడొచ్చు. సో సబితా ఇంద్రారెడ్డి గారి మాటలకు మంత్రి స్పందించారు. వ్యవస్థను సరిచేసేందుకు సమయం పడుతుంది. మంత్రి శ్రీధర్ బాబు కల్పించుకొని పదేళ్ల భారాస పాలనలో కుప్పకూలిన విద్యా వ్యవస్థను పరిచ సరిచేయడానికి సమయం పడుతుంది. ఈ ఏడాది డెబ్బై తొమ్మిది పాఠశాలలను తిరిగి తెరిపించాం. నాటి సీఎం కేసీఆర్ ఒక్కసారి కూడా విద్యాశాఖపై సమీక్షించలేదు. డిఎస్సి ద్వారా ఒక టీచర్ను కూడా నియమించకపోవడంతోనే పాఠశాలలు మూతపడ్డాయి. మేము వాటిపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాం. భారాస పాలనలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి చాలా పనులు చేయాలనుకున్నా ఆ వ్యవస్థ ఒకవైపే నడవడంతో ఏమీ చేయలేకపోయారు అని విమర్శించారు. దీనిపై భారాస సభ్యుడు హరీష్ రావు అభ్యంతరం చెబుతూ మేం ఇరవై ఆరు వేల మంది ఉపాధ్యాయులను నియమించాం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మూసివేసిన పాఠశాలలపై శ్రీధర్ బాబు ఎందుకు మాట్లాడరు అని ప్రశ్నించారు. సో చూడొచ్చు. సో ఇది ఈనాడు పేపర్కు సంబంధించి. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ చూసే ప్రయత్నం చేద్దాం. త్వరలో ఫీజు నియంత్రణ కమిషన్, ప్రైవేట్ స్కూళ్ళు కాలేజీల్లో దోపిడీకి అడ్డుకట్ట. పదేళ్లలో సర్కారీ బడుల్లో ఏడు పాయింట్ ఐదు లక్షల మంది డ్రాప్. కొత్త పాఠశాలల్ని ప్రారంభించడం కంటే పాత వాటిలో సౌకర్యాల కల్పనకు ప్రాధాన్యమిస్తాం. విద్యా కమిషన్ సూచనల మేరకు సంస్కరణలు. అసెంబ్లీలో మంత్రి దామోదర్ రాజనరసింహ. ఫీజు నియంత్రణ కమిషన్ అయితే ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సానుకూలంగా మాట్లాడుతున్న విషయాలు అయితే చూడొచ్చు.
ఉగాదికి కొత్త మంత్రులు, పండగ రోజు ప్రమాణ స్వీకారం, నలుగురు లేదా ఐదుగురికి అవకాశం. ఎస్సీ, బీసీ, రెడ్డి, మైనార్టీ వర్గాల నుంచి ఒక్కొక్కరికి క్యాబినెట్ విస్తరణలో చోటు. రాజగోపాల్ రెడ్డికి స్థానంపై తర్జన భర్జన. బీసీలో తెరపైకి మున్నూరు కాపు సామాజిక వర్గం, ఎస్సీల్లో వివేక్ వెంకటస్వామికే అవకాశం, మైనార్టీల్లో ఎమ్మెల్సీ ఆమీర్ అలీఖాన్కు ఛాన్స్. ఒకటి రెండు రోజుల్లో స్పష్టత ఇవ్వనున్న అధిష్టానం, నాకు ఛాన్స్ వస్తుందంటున్న రాజగోపాల్. సో చూడొచ్చు, మంత్రివర్గ విస్తరణనైతే ముమ్మరంగా కొనసాగుతుంది. ఉగాది లోపైతే మంత్రులైతే కొలువుదీరనున్నారు. సో ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు యువకుడి బలి మనం చూస్తున్నాము. మన మార్నింగ్ న్యూస్లో కూడా చెప్పాము. ఐపీఎల్ బె ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది, బెట్టింగ్లు విచ్చలవిడిగా జరుగుతాయన్న విషయాలు కూడా మనం చెప్పుకున్నాము. చూడొచ్చు మనము. ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు ఓ యువకుడు బలయ్యారు. మూడేళ్లలో మూడు లక్షల వరకు పోగొట్టుకున్న వైనం. సోమవారం ఐపీఎల్ మ్యాచ్లోనూ రెండు లక్షలు నష్టం. మనోవేదనతో రైలు కింద పడి సోమేశ్వర్ ఆత్మహత్య. మెదక్ జిల్లా గుండ్లపోచంపల్లిలో ఘటన. చూసుకోవచ్చు ఎంతమంది యువత, ఎంతమంది యువకులు ఈ బెట్టింగ్ యాప్స్ కానీ బలవుతున్నారు, వారి ప్రాణాలు కోల్పోతున్నారు. ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్లకు బానిసైన ఓ యువకుడు అందులో డబ్బులు పోగొట్టుకుని తీవ్ర మనస్తాపానికి గురై రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ అనకాపల్లికి చెందిన సోమేశ్వరరావు కుటుంబం మేడ్చల్ గుండ్లపోచంపల్లిలో స్థిరపడింది. సోమేశ్వర్ ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆన్లైన్లో క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడిన అతను వచ్చిన సంపాదనంతా దాంట్లోనే పెట్టేవాడు. అలా మూడేళ్ల కాలంలో మూడు లక్షల వరకు పోగొట్టుకున్నాడు. సోమవారం ఢిల్లీ లక్నో మధ్య జరిగిన మ్యాచ్లో ఈయన బెట్టింగ్ పెట్టడంతో ఆ పైసలు కూడా పోయినాయి. సో మొత్తానికైతే ప్రాణాల పైకైతే తెస్తున్నాయి ఈ బెట్టింగ్లు. బెట్టింగ్ కేసులు సిఐడికి, నిర్వాహకుల్లో విదేశీయులే ఎక్కువ, ప్రమోటర్లకు హవాలా ద్వారా డబ్బు, సీఎం సమీక్ష నిర్వహించే ఛాన్స్. ఇప్పటికే రంగంలోకి ఈడీ, సిఎస్బి. మియాపూర్ కేసులో రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ కేసులను కొట్టేయండి. హైకోర్టులో విష్ణుప్రియ వ్యాజ్యాలు, విచారణ విచారణకు రాని విష్ణుప్రియ, రీతు. చూడొచ్చు, ఇటీవల మనం చూసాము అటు ఇన్ఫ్లుయెన్సర్లతో పాటు యూట్యూబర్లు, అదేవిధంగా సినీ ప్రముఖుల్లో కూడా కొంతమంది యాడ్ ప్రమోషన్లో ఈ బెట్టింగ్ యాడ్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో పాల్గొనడంతో వారిపై కూడా కేసులు నమోదు చేశారు. సో ఇది ఆంధ్రజ్యోతి పేపర్కు సంబంధించి. మిగతాది వెలుగు పేపర్. సో నెక్స్ట్ వెలుగు పేపర్ చూద్దాం.
సర్కార్ సొమ్ముతో కొనతం దిలీప్ షికారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డిజిటల్ మీడియా డైరెక్టర్ హోదా రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మూడు మధ్య వరకు విదేశీ పర్యటనల పేరుతో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు ఖర్చు. ఇందులో ఎన్నికల ఏడాదైనా రెండు వేల ఇరవై మూడులోనే పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల వ్యయం. ఆర్బీఐ సమాచారంతో బయటకొచ్చిన భాగోత్తం. గత బీఆర్ఎస్ సర్కార్లో నంబర్ టూగా ఉన్న నేత అనుచరుడిగా దిలీప్కు గుర్తింపు. సో గత బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టారని చెప్పి దానికి సంబంధించి కూడా మిగతా రెండో పేజీలో చూద్దాం ఒకసారి. ఏం ఇక్కడ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డిజిటల్ మీడియా డైరెక్టర్గా పనిచేసిన కొనతం దిలీప్ విదేశీ పర్యటనల పేరుతో పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల సర్కారు సొమ్మును విచ్చలవిడిగా ఖర్చు చేసినట్లు వెల్లడైంది. సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ద్వారా ఈ భాగోతం బయటకు వచ్చింది. డిజిటల్ మీడియా డైరెక్టర్ హోదాలో కొనతం దిలీప్ విదేశీ పర్యటనల కోసం రెండు వేల పదహారు ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు వరకు ఏడేండ్లలో పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షల ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఖర్చు చేశారు. సో చూడొచ్చు ఎంత ప్రజాధనం దుర్వినియోగం అని చెప్పొచ్చు దీన్ని. ఆర్టీఐ ఫైల్ చేస్తే ఈ మేరకు విషయాలైతే బయటకు వచ్చినాయి. ఇందులో ఎన్నికల ఏడాదైనా రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్ ఒకటి నుంచి డిసెంబర్ మూడు వరకు ఎనిమిది నెలల కాలంలోనే పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు ఖర్చు చేయడం గమనార్హం. సో ఎన్నికల సమయంలోనే ఇంత పెద్ద స్థాయిలో డబ్బులు ఖర్చు చేశారు. సో దీనికి అనుమానాలు అయితే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, ఎందుకు రావు? దీంతో అప్పటి అధికార పార్టీకి లబ్ధి చేకూర్చేలా కొనతం దిలీప్ విదేశీ ఫండింగ్ సమకూర్చారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో దిలీప్ కేవలం బ్రిటన్కు మాత్రమే వెళ్ళినట్టు రికార్డులు చెప్తున్నాయి. మరి ఆ ఒక్క పర్యటనకే అంత మొత్తం ఎలా ఖర్చు చేశారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కాగా ఆయన విదేశీ పర్యటనలకు ఆయన ఖర్చంతా IT విభాగం కిందే చూపారు. వాస్తవానికి ముఖ్యమంత్రి లేదా మంత్రి బృందం విదేశీ పర్యటన చేసినా ఇంత భారీ మొత్తంలో ఖర్చు జరగదు. సో చెప్ప చూడొచ్చు, ఒక ముఖ్యమంత్రి లేదా మంత్రుల బృందం కూడా విదేశీ పర్యటన చేస్తే ఇంత పెద్ద స్థాయిలో డబ్బులైతే ఖర్చు కావట. మరి ఈయన ఒక్కరు చేస్తేనే ఇంత పెద్ద స్థాయిలో ఖర్చు అయిందంటే, అది కూడా ఎన్నికల సమయంలోనే ఖర్చు అయిందంటే చూడొచ్చు మనం మరి. సో ఇది దానికి సంబంధించి. సో స్పీకర్కు ఆదేశాలు ఇవ్వచ్చా, అది మనం చూసేసాం ఇంతకుముందే, పాత వార్త అది. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. మృతుల్లో హెచ్జెడ్స్ హెచ్జెడ్సి మెంబర్ సుధీర్ అలియాస్ సుధాకర్. ఘటనా స్థలంలో మూడు వందల మూడు రైఫిళ్లతో పాటు పన్నెండు బోర్ తుపాకులు సీజ్. మిగిలిన వారి కోసం ఐదు వందల మందితో జల్లెడ పడుతున్న అధికారులు. సో ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో మరోసారి భారీ ఎన్కౌంటర్ అయితే జరిగింది, అది మావోయిస్టులకు సంబంధించి. ఇంకా ప్రధాన వార్తలు ఏమున్నాయి, కొత్త వార్తలు.
అగు వరంగల్లో క్రికెట్ బెట్టింగ్ ముఠా అరెస్టు, ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల నగదు, నాలుగు ఫోన్లు స్వాధీనం. సో క్రికెట్ బెట్టింగ్లు అయితే కొనసాగుతున్నాయి ముమ్మరంగా ఎక్కడికక్కడ కూడా. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పోలీస్ శాఖ వారు కూడా బెట్టింగ్లు అయితే విచ్చలవిడిగా కొనసాగుతాయి. ఏ చిన్న సమాచారం వచ్చినా రైడ్లు నిర్వహించి యువత అనేది కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై అయితే ఎంతైనా ఉంది. సో బెట్టింగ్ యాప్స్ డ్రగ్స్ కంటే danger, Prajashanti party chief K A Paul. Money gaming, betting apps drugs కంటే ప్రమాదకరమని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ఈ బెట్టింగ్ యాప్స్పై సుప్రీంకోర్టులో పిల్ దాఖలు చేసినట్లు చెప్పారు. మంగళవారం ఢిల్లీలో తెలంగాణ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి ఇంట్లో అరచేతిలో ఉండే ఫోన్లలోనే బెట్టింగ్ యాప్లు ఉన్నాయని తెలిపారు. తెలంగాణలో ఈ యాప్స్పై బ్యాన్ ఉన్నప్పటికీ తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది చనిపోయినట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సో చూడొచ్చు, కేఏ పాల్ గారు కూడా స్పందించారు బెట్టింగ్ యాప్స్ విషయంలో. బెట్టింగ్ యాప్స్ డ్రగ్స్ కంటే ప్రమాదకరమని చెప్పి కూడా చెప్తున్నారు ఆయన. నాలుగెకరాల వరకు రైతు భరోసా పూర్తి. మంగళవారం లక్ష మంది రైతులకు నూట తొంభై తొమ్మిది కోట్లు జమ. మరో రెండు రోజుల్లో ఐదెకరాల వరకు పెట్టుబడి సాయం. ఇప్పటి వరకు యాభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది రైతులకు లబ్ధి. డెబ్బై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల ఎకరాలకు నిధులు జమ. మొత్తం డెబ్బై ఒక శాతం మందికి రైతు భరోసా కంప్లీట్ అని చెప్పి కూడా వార్త చూడొచ్చు. రైతు భరోసా మంగళవారం నాటికి లక్ష మంది రైతులకు దాదాపు నూట తొంభై తొమ్మిది కోట్లు అయితే జమ చేశారు. నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే చేశారు. దాని తర్వాత ఐదు ఎకరాల వారికి కూడా పెట్టుబడి సాయం రెండు రోజుల్లో అయితే అందనుందని కూడా ఈ వార్త. సో ఇవి మార్చి ఇరవై ఆరుకు సంబంధించి ప్రధాన వార్తలు. చూస్తూనే ఉండండి మన PJ DIGITAL NEWS. నేను మీ ప్రదీప్ జిల్లేడివారు.